హాయ్, నమస్తే. మీరు చూస్తున్నారు శ్రీరామ్ బొంగు యూట్యూబ్ ఛానల్ ద్వారా శ్రీ ఇంటర్నేషనల్ మార్కెట్ కార్పొరేషన్ వారి ప్రపంచవ్యాప్తంగా సప్లై అవుతున్నటువంటి మంచి ఆయుర్వేద ప్రొడక్టులు, ఉన్నతమైనటువంటివి, హిమాలయ, లడక్ లాంటి ప్రాంతాల్లో, హరిద్వార్లో తయారు చేసి మనకి అందిస్తున్నటువంటి ఈ సంస్థ మంచి క్వాలిటీ గల శ్రీ తులసి, శ్రీ హల్దీ, అలోవెరా, గోమూత్ర ఈ నాలుగు ప్రొడక్టుల గురించి శ్రీ ఎంఎస్ శ్రీనివాసరావు గారు, మా సీనియర్ అయినటువంటి విశాఖపట్నం వారు, ఈరోజు ఈ నాలుగిటిని మన శరీరానికి ఎలా తోడ్పాటు అవుతాయి, మన శరీరం ఎలా క్లీన్ చేసుకోవాలి, మనలో ఉన్న అనారోగ్య కారణాలని ఎలా తుడిచివేయాలి అని ఒక డెమో రూపంలో చూపిస్తున్నారు. తప్పకుండా ఈ డెమో చూడండి. మన ఆయుర్వేదంలో, చరిత్రలో, పురాణాల్లో కూడా దాగి ఉన్నటువంటి ఎన్నో రహస్యాలు మనకి ఆయుర్వేదంతోనే మనకు రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే ఇప్పుడు కొత్త కొత్తగా పుట్టుకొస్తున్నటువంటి ఎన్నో రకాల వైరస్లు బారి నిండా పడుతున్న ప్రతి ఒక్కరికి మంచి తోడ్పాటుగా ఉంటుంది ఈ ఆయుర్వేదం. ఆయుర్వేదంలో ఉన్న మంచి గుణాలను, సత్ఫలితాలను ఇస్తుంది. తప్పక చూడండి. నమస్తే, శ్రీరామ్ బొంగు యూట్యూబ్ ఛానల్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇలాంటి విషయాలను చూడుటకై మరికొత్త ఇంకెన్నో వీడియోలను చేసి మీ ముందుకు పంపిస్తాము. అలాగే ఈ ప్రొడక్ట్ కావాల్సిన వారు కూడా మా యూట్యూబ్ కమ్యూనిటీని సంప్రదించండి. కిందన కామెంట్ బాక్స్లో మీ యొక్క కామెంట్ ద్వారా తెలియపరచండి. నమస్తే, శ్రీరామ్ బొంగు.
ప్రయత్నం చేస్తాను. ఇది ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి కంపల్సరీ వాడవలసినటువంటి వస్తువులు అన్నమాట. సో మన కంపెనీలో చాలా వస్తువులు ఉన్నాయని మీకు తెలుసు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్. అందులో ఈరోజు ముఖ్యంగా మన బాడీకి సంబంధించినటువంటి సర్వీసింగ్, అంటే ప్రతి ఒక్కరు కూడా టూ వీలర్ కానీ త్రీ వీలర్ కానీ అందరూ కూడా వెహికల్స్ని ఎవ్రీ మంత్, ఎవ్రీ 2 మంత్స్కి, 3 మంత్స్కి ఒకసారి సర్వీసింగ్ చేయిస్తుంటారు బెటర్ పెర్ఫార్మెన్స్ ఇవ్వడానికి. అలాగే మన బాడీ కూడా సర్వీసింగ్ చాలా అవసరం ఫ్రెండ్స్. ఈ విషయం మీకు తెలుసు. ఎందుకు అంటే మనం ఇప్పుడు తినే ఫుడ్ ఎలాంటి ఫుడ్ తింటున్నాము? ఇంతకన్నా మంచి ఫుడ్ తినేవాళ్ళు మన తాతగారు వాళ్ళు. సో ఆ తాతగారులు, మా అమ్మగారులు ఆ టైంలో చాలా చాలా మంచి ఫుడ్ ఉండేది. ఇప్పుడు అంత మంచి ఫుడ్ లేదు, అంతా కూడా పొల్యూషన్, కెమికల్ బేస్డ్ అంతా మనకు తెలుసు. అలాంటి మంచి ఫుడ్ తినకుండా మంచి గాలి పీల్చలేని పరిస్థితిలో ఉన్నాము, మంచి వాటర్ తాగలేని పరిస్థితిలో ఉన్నాము. ప్రజెంట్ ఉన్న పరిస్థితులు అనుకూలంగా మన హెల్త్కి అందరూ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, కానీ ఆ ఇంపార్టెన్స్ కావడానికి ఉపయోగించాల్సిన ప్రొడక్ట్లు అయితే ఎవరు ఉపయోగించట్లేదు ఫ్రెండ్స్. ఎవరైతే ఉపయోగిస్తున్నారో వాళ్ళందరూ చాలా హెల్తీగా ఉన్నారు, చాలా ఇమ్యూనిటీ బూస్టర్తో చాలా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. బట్ మన దగ్గర ఉన్న, మన కంపెనీలో ఉన్న ప్రొడక్ట్స్, నేను కొన్ని ప్రొడక్ట్స్ మీకు పరిచయం చేస్తాను. ఇవన్నీ కూడా మన బాడీలో ఉన్నటువంటి కెమికల్స్ కావచ్చు, పొల్యూషన్ కావచ్చు, ఏ విధంగా క్లీన్ చేస్తాయి అనే దానికి మన దగ్గర ఒక 4 ప్రొడక్టులు మీకు పరిచయం చేయబోతున్నాను ఈరోజు. అందులో first one Sri Tulasi, next one Sri Haldi, next one aloe vera juice, next one Gomutra. ఈ 4 important products each and every పర్సన్కి కంపల్సరీగా వాడుకోవాల్సిన ప్రొడక్ట్స్ ఫ్రెండ్స్. ఈ ప్రొడక్ట్స్ని మనం ఉపయోగించుకొని మన బాడీలో ఉన్న పొల్యూషన్ని మనం ఏ విధంగా క్లీన్ చేసుకోవచ్చు అనే దానికి ఒక సింపుల్ క్లియర్గా క్లారిటీగా మీకు అర్థం కావడానికి ఒక డెమో చేసే ప్రయత్నం చేస్తాను. సో ప్లీజ్ కోఆపరేట్ చేయండి. ఈ ప్రొడక్ట్స్ మీరు డెమోస్ని బాగా ఉపయోగించుకొని మీ మీ బాడీని ఏదైతే బాడీ లోపల ఉండే పొల్యూషన్ని క్లీన్ చేసుకోవడంతో పాటు మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్ మీ రిలేషన్స్కి కూడా ఈ వీడియో క్లిప్పింగ్ ఏదైతే ఉందో లింక్ని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా ఆ వీడియోని చూపించేటట్టుగా మీరు ఫాలోఅప్ చేయగలిగితే వాళ్ళ బాడీకి కూడా మీరు మంచి చేసిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్. ఓకేనా? వితౌట్ డిలే ఈ డెమో మనం చూద్దాం. సో దీనికోసం నేను ఒక 4 గ్లాసెస్ తీసుకుంటాను. ఫస్ట్ వన్, ఓకేనా ఫ్రెండ్స్? ఈ 4 గ్లాసెస్ ఏంటి అంటే ఒక 4 బాడీస్ అనుకోండి ఫ్రెండ్స్ కాసేపు. సో ఈ 4 బాడీస్ని మనం క్లీన్ చేయాలి అంటే అందులో మనకి ఉండేటటువంటి బాడీ లోపల ఉన్న పార్ట్స్ మనం చూడలేం కాబట్టి దానికి ఎగ్జాంపుల్గా నేను కొద్దిగా వాటర్ తీసుకుంటున్నాను. చూడండి, చాలా క్లీన్గా ఉంది మన బాడీ. అలాగే 4 బాడీస్ కూడా చాలా క్లీన్గా ఉంది. సో ఇలా మన బాడీ లోపల పార్ట్లన్నీ కూడా క్లీన్గా ఉంటే మనకి ఏ హెల్త్ ప్రాబ్లమ్ రాదు అనే విషయం మీకు తెలుసు. కానీ ఇప్పుడు మనం తింటున్న ప్రతి ఫుడ్ కావచ్చు, పీల్చుతున్న గాలిలో పొల్యూషన్ ఉంది, తింటున్న ఫుడ్లో కెమికల్స్ పొల్యూషన్ ఉంది, ఈవెన్ తాగే వాటర్ కూడా మంచిగా వాటర్ పొల్యూట్ అయిపోయింది. సో మీరు అన్నీ తెలుసు కాబట్టి దానికి మీకు ఈజీగా అర్థం కావడానికి పొల్యూషన్కి నేను ఎగ్జాంపుల్గా చూడండి, ఈ మంచి వాటర్లో మనందరికీ తెలిసినటువంటి బెటాడిన్, అంటే ఇది ఒక 13 రకాలైనటువంటి కెమికల్స్, డేంజరస్ కెమికల్స్ తయారు చేయబడుతుంది కాబట్టి నేను జస్ట్ పొల్యూషన్కి ఎగ్జాంపుల్గా తీసుకున్నాను. ఈ పొల్యూషన్ని ఈ 4 బాడీస్లో కొద్ది కొద్దిగా వేస్తాను ఫ్రెండ్స్. చూడండి, పొల్యూట్ అయిపోయింది, పొల్యూట్ అయిపోయింది, పొల్యూట్ అయిపోయింది.
పొల్యూట్ అయిపోయింది ఫ్రెండ్స్. సో ఇలా ఈ 4 బాడీస్ పొల్యూట్ అయిపోయినట్టుగా మన లోపల బాడీ ఓపెన్ చేసి చూసుకోగలిగితే మనం వెంటనే క్లీన్ చేసుకుంటాం. బట్ బ్యాడ్ లక్ ఏంటంటే మీ అందరికీ తెలుసు, మనం ఓపెన్ చేసి చూసుకోలేం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కొద్దిగా మట్టి అయింది అనుకోండి స్కిన్ మీద, సో వెంటనే మనం ఏం చేస్తాం, వెంటనే క్లీన్ చేస్తాం. ఫేస్ కొద్దిగా డట్టి జిడ్డుగా ఉందనుకోండి, వెంటనే క్లీన్ చేస్తాం. బట్ మన బాడీ లోపల ఉన్న పార్ట్స్ యొక్క పరిస్థితి ఏంటి? సో అలా క్లీన్ చేసుకోలేకపోవడం వల్లనే ప్రాబ్లం వచ్చిన తర్వాత హాస్పిటల్స్కి వెళ్తాము. సో అక్కడ చాలా చాలా లక్షలు, వేలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మన హెల్త్ కోసం మనం మళ్ళీ ప్రయత్నం చేస్తాం. అంత అవసరం లేదు ఫ్రెండ్స్. మన ఐఎంసీ కంపెనీలో ఒక 4 ప్రొడక్ట్స్ ఇప్పుడు మీకు చూపిస్తున్నవి ఏవైతే ఉన్నాయో ఈ 4 ప్రొడక్ట్స్ని మీరు యూజ్ చేసుకోగలిగితే మన బాడీని ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకోవచ్చు. సో అట్లీస్ట్ ఈ వన్ టైం అయినా సరే మీరు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లేదా మీకు ఈ వీడియో ఎవరైతే మీకు మీ ఫ్రెండో మీ రిలేటివ్ ఇచ్చారో వాళ్ళని అడిగి ఇమీడియట్గా మీరు ఈ ప్రొడక్ట్ని యూజ్ చేసి మీ హెల్త్ని మీరు కాపాడుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మీరు అడుగుతారు, ముందు అది ఏ విధంగా క్లీన్ చేస్తుందో చూపించండి, దాని తర్వాత మనం ఇది వాడాలా లేదా అన్నది మనం చూస్తాము అని. రైట్, దాంట్లో మనం ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి శ్రీ తులసి అండి. ఈ శ్రీ తులసి ఏం చేస్తుంది అంటే 5 రకాల తులసిలతో తయారు చేయబడుతుంది. సో ఎప్పుడైతే 5 రకాల తులసిలతో తయారు చేయబడిందో ఆ తులసి యొక్క నేచురల్ గుణం ఏదైతే మన ప్రొడక్ట్స్ అన్ని కూడా హెర్బల్ బేస్డ్, ఆర్గానిక్ బేస్డ్, అంటే అన్ని కూడా సేంద్రీయ పద్ధతుల్లో, అంటే ఏ మందులు కానీ లేకపోతే ఏ కెమికల్స్ కానీ కొట్టకుండా, సో సేంద్రీయ పద్ధతుల్లో మనకి పెంచే అలవాటు ఉన్నది కాబట్టి మన కంపెనీకి ఓన్గా 2000 ఏకర్స్ ల్యాండ్ ఉందండి. మీరు అన్నీ కూడా గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు. నేను ఫస్ట్ మీకు చూపించినటువంటి శ్రీ తులసి ఏదైతే ఉందో ఆ శ్రీ తులసిని ఇందులో మీకు ఫస్ట్ బాడీలో తీసుకున్నాను. సో ఈ శ్రీ తులసి ఏం చేస్తుంది అంటే మనకి బాడీలో ఉన్న పొల్యూషన్ క్లీన్ చేయడంతో పాటు మన బాడీలో ఉన్న ఫ్యాట్ కంటెంట్ని కూడా బర్న్ చేస్తుంది ఫ్రెండ్స్. ఓకేనండి. సో అలా ఈ శ్రీ తులసి పొజిషన్ ఏ విధంగా క్లీనింగ్ అవుతుందో ఒక 1 మినిట్ మీరు అలా వెయిట్ చేస్తే నెమ్మదిగా క్లీన్ చేసుకుంటూ వస్తుంది. శ్రీ తులసి యొక్క మెయిన్ గుణం ఏంటంటే మొత్తం అంతా కూడా మనకి రూట్స్ నుంచి క్లీన్ చేసుకుంటూ వస్తుంది అనమాట. సో అదే విధంగా మనకి శ్రీ హల్దీ, ఓకేనా ఫ్రెండ్స్, శ్రీ హల్దీ ఇది. సో ఇంకొక బాడీలో శ్రీ హల్దీ తీసుకుంటున్నాను. అదేవిధంగా ఇంకొక బాడీలో అలోవెరా జ్యూస్, ఇంకొక బాడీలో గోమూత్ర. మన గోమూత్ర హెర్బల్ బేస్డ్ గోమూత్ర అండి.
మన ప్రొడక్ట్స్ అన్ని ఏవైతే ఉన్నాయో ఇప్పుడు యూజ్ చేయించిన 4 ప్రొడక్ట్స్, కొన్ని ప్రొడక్ట్స్ ఇమీడియట్గా రెస్పాండ్ అవుతాయి, కొన్ని ప్రొడక్ట్స్ నెమ్మదిగా క్లీనింగ్ జరుగుతుంది. ఇప్పుడు ఇందులో చూడండి పసుపు. సో మనం శ్రీ హల్దీ అంటే పసుపు మీ అందరికీ తెలిసిందే. బట్ మన శ్రీ హల్దీ ఎలా తయారు చేయబడుతుంది అంటే కురుకుమైన్ అని చెప్పేసి ఒక ఇంగ్రీడియంట్ ఉంటుంది పసుపులో. ఆ ఇంగ్రీడియంట్ ఏం చేస్తుంది అంటే చాలా చాలా పవర్ఫుల్గా మన బాడీ మీద పనిచేస్తుంది మంచిగా. సో కాబట్టి పసుపు మంచిది అనే విషయం మీ అందరికీ తెలుసు friends. So each and every పర్సన్కి తెలుసు, అది చదువుకున్న వాళ్ళ చదువుకోలేని వాళ్ళ అందరికీ తెలిసిన వస్తువులే ఇప్పుడు మనం చూపించామన్నమాట. సో చూడండి, మొత్తం టోటల్ పొల్యూషన్ అంతా కూడా పసుపుగా మార్చేసింది. అంటే మన బాడీలో పొల్యూషన్ని ఎట్టి పరిస్థితుల్లో ఉంచుకోగలిగితే ప్రాబ్లం కింద అవుతుంది, పొల్యూషన్ బయటికి పంపించగలిగితే మనకి హెల్దీ బాడీ వస్తుంది. సో అలా మనకి బాడీ హెల్దీగా రావడానికి శ్రీ తులసి అయితే మాత్రం కొద్దిగా టైం తీసుకుంటుంది ఫ్రెండ్స్. అట్లా నెమ్మ నెమ్మదిగా నెమ్మ నెమ్మదిగా క్లీన్ చేసుకుంటూ వస్తుంది. మీరు ఇక అలోవెరా జ్యూస్ గురించి చూశారు. అలోవెరా జ్యూస్ చూడండి, ఇమీడియట్గా మనకి కన్వర్ట్ చేసేస్తుంది. సో మీ బాడీలో ఉన్నటువంటి పొల్యూషన్ని ఇలా క్లీన్ చేసుకోగలిగితే మనందరికీ మంచి హెల్దీగా ఉంటాము. అదేవిధంగా గోమూత్ర. సో ఫ్రెండ్స్, గోమూత్ర చూడండి ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అంటే, గోమూత్ర అంటే అందరికీ మంచిదని తెలుసు. మన బాడీలో ఉన్న వాత పిత్త కఫాని బ్యాలెన్స్ చేస్తుంది ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొకటి, మీకు ఎవరైతే ఈ వీడియో ఇచ్చారో వాళ్ళని అడిగితే ఈచ్ అండ్ ఎవ్రీ ప్రొడక్ట్ గురించి కూడా సింగిల్ ప్రొడక్ట్కి ఎక్స్ప్లెనేషన్ సపరేట్గా ఉంది. సో కాబట్టి మీ యొక్క వాల్యుబుల్ టైం ఎక్కువ వేస్ట్ చేయకుండా సింపుల్గా మీకు ఈజీగా అర్థం అవడానికి ఈ వీడియోని మీకు చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో గోమూత్ర గురించి నాకు డీటెయిల్గా కావాలండి అన్నారనుకోండి, గోమూత్రకు సంబంధించిన వీడియో ఉంది, అలోవెరాకి సంబంధించి ఒక వీడియో ఉంది, శ్రీ హల్దీకి సంబంధించి, శ్రీ తులసి అట్లా అనమాట. సో ఈచ్ అండ్ ఎవ్రీ ప్రోడక్ట్కి కూడా సపరేట్ సపరేట్ వీడియోస్ కూడా ఉన్నాయి. మీకు కావాలనుకుంటే ఫర్దర్ ఇన్ఫర్మేషన్ క్లారిటీగా మీరు మరలా తెలుసుకోవచ్చు. So without waste of your valuable time. So కాబట్టి ఈ 4 ప్రోడక్ట్స్ గురించి మీరు బాగా అర్థం చేసుకున్నారని మనస్ఫూర్తిగా నమ్ముతూ, మీ యొక్క ఆరోగ్యం మీ చేతుల్లో ఉందా అని మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తూ, మీ ఆరోగ్యానికి ఎక్కడో హాస్పిటల్స్కి అట్లా మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఒకసారి వాడి చూడండి, 1 వీక్ 10 డేస్లో మీ బాడీలో చేంజెస్ అన్నది మీరు మంచిగా ఎంజాయ్ చేస్తారు. సో కాబట్టి ఫ్రెండ్స్, 4 ప్రొడక్ట్స్ యూజ్ చేయగలిగితే మీ యొక్క హెల్త్ ఏదైతే ఉందో, మీ యొక్క ప్రాబ్లమ్స్ కావచ్చు ఏవైనా సరే ఫాస్ట్గా రికవర్ అవుతాయి. లేదు నేను 4 వాడలేనండి అంటే at least 1 or 2 products me choice అది. ఓకేనా ఫ్రెండ్స్? సో దీని యొక్క కాస్ట్ ఏంటి, దీని యొక్క ప్రాసెస్ అంటే మిమ్మల్ని పిలిచిన వాళ్ళని అడిగితే కనుక దీనికి ఒక మంచి ప్రాసెస్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఏంటి అంటే ఎంఆర్పి కాకుండా మిమ్మల్ని పిలిచిన వాళ్ళకి మీ యొక్క డీటెయిల్స్ ఇస్తే ఇక్కడ ఒక ఐడి రిజిస్ట్రేషన్ చేసే ప్రాసెస్ కూడా కంపెనీ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఉంది. ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీరేమి డబ్బులు పే చేయాల్సిన అవసరం లేదు. రిజిస్ట్రేషన్ చేసుకోగలిగితే మీ యొక్క డీటెయిల్స్ ఇచ్చి ప్రతి ప్రోడక్ట్ డిస్కౌంట్ దొరుకుతుంది. 30% వరకు డిస్కౌంట్ దొరుకుతుంది. ప్లస్ కొంత క్యాష్ బ్యాక్ ఫెసిలిటీ కూడా ఉంది. అవన్నీ మిమ్మల్ని పిలిచిన, మీకు ఈ వీడియో ఇచ్చిన పర్సన్ అడిగితే డీటెయిల్గా చెప్తారు friends. Have a great decision. Thank you so much. Me MSR. Happy good MC. Thank.